హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder onpassive founders. ఈ యొక్క వీడియోలో జూలీ మేడం పోస్ట్ గురించిను అలాగే క్రిస్ సార్ లైవ్లో చెప్పిన కొన్ని విషయాల గురించి మనం మాట్లాడుకుందాము. ప్రజెంట్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం మాట్లాడుతున్నానండి. ముందుగా జూలీ మేడం పోస్టులు ఏం పెట్టారంటే, ఏది నిజం అలాగే గౌరవమైనది అనేది మీరు దానిపై ఆలోచన చేయండి, దాన్ని బట్టి మీకు ఒక పరిష్కారం అనేది వస్తుంది. అలాగే అద్భుతమైన విషయాలు ఎప్పుడూ కూడా మనల్ని ఆలోచించడానికి ప్రయత్నించి చేస్తాయి అన్నట్టుగా ఆవిడ చెప్పారన్నమాట. తెలుగు ఇంగ్లీష్ రెండింటిలో పెట్టాను కాబట్టి మీకు ఏ రకంగా ఆ పోస్ట్ అనేది అర్థమైద్దో ఆ రకంగా మీరైతే దాన్ని అర్థం చేసుకోవచ్చు. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ నిన్న రాత్రి జరిగిన లైవ్లో వాళ్ళు ఏం చెప్పారు అనేది మనం మాట్లాడుకుందాం. కొన్ని విషయాలు మాత్రమే ఉన్నాయి, సింపుల్గానే అయిపోతుంది వీడియో అనేది. క్రిస్ సార్ ఏం చెప్పారంటే, యాస్ సార్ చేస్తున్న పనుల వల్ల మనందరికీ కూడా ఖచ్చితంగా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అలాగే ప్రపంచంలో ఉన్న వారందరికీ కూడా హ్యుమానిటీ ప్లస్ ప్లస్ అంటే హ్యుమానిటీ అనేది ప్లస్, అలాగే ప్రతి ఒక్కరికి బెనిఫిట్స్ అనేది కూడా ప్లస్, అలాగే వాళ్ళకి ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులను కూడా క్లియర్ చేయడానికి ప్లస్, ఇలా కొన్ని ప్లస్లు అనేవి మన కంపెనీలో యాస్ సార్ చేస్తున్నారు అన్నట్టుగా చెప్పారన్నమాట. ఎందుకంటే అందరూ హ్యాపీగా ఉండాలి, కేవలం 50-50% హ్యాపీగా ఉంటే ఎటువంటి యూజ్ ఉండదు, ఉంటే ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఆయన చెప్పారన్నమాట. ONPASSIVE అందరికీ 100% ఖచ్చితంగా మంచి హ్యాపీని ఉండే విధంగా చేస్తుంది, ప్రతి ఒక్కరికి మంచి సక్సెస్ ఇస్తుంది అన్నట్టుగా ఆయన అయితే చెప్పారన్నమాట. అలాగే మన యాస్ సార్ 24/7 అంటే ప్రతి 24 గంటలు కూడా మన కోసమే పనిచేస్తున్నారు. అలాగే ఆయన చేస్తున్న ప్రతి పని కూడా నాన్ స్టాప్గా చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క పనిలో ఆయన ఎప్పుడు మన సక్సెస్ కోసం మాత్రమే వర్క్ చేస్తూ ఉంటారని చెప్పి చెప్పారన్నమాట. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో దాదాపు 99% మంది వ్యక్తులు అంటే మన ONPASSIVE ఫౌండర్స్ కానివ్వండి, అప్లెట్స్ కానివ్వండి, ఎవరైనా సరే యాస్ సార్ మీద నమ్మకంతో అయితే ఖచ్చితంగా ఉన్నారు. ఆయన నమ్ముతున్నారు, ఆయన చేసే ప్రతి పనికి ఆనందంగా హ్యాపీగా అయితే ఉన్నారు. కేవలం 1% వ్యక్తులు మాత్రమే యాస్ సార్ని ఇంకా ప్రజెంట్ పూర్తిగా నమ్మలేకపోతున్నారు. బట్ నాకు కూడా తెలీదు ఆ కారణం ఏంటి అనేది అని చెప్పి మనకైతే ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. అలాగే మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, ONPASSIVE అనేది ప్రతి ఒక్కరి కోసం పనిచేస్తుంది, అంతేగాని ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ అనేది కంపెనీ ఎప్పుడు చూడదు అన్నట్టుగా కూడా ఆయన అయితే చెప్పారన్నమాట. ఓకేనండి. అలాగే మీరు పని చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మీ పని అనేది మీరు హ్యాపీగా స్ట్రెస్ లేకుండా పని చేసుకోండి. ఎందుకంటే దేనికి కూడా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ONPASSIVE మన కోసం ఏం చేయాలనేది యాస్ సార్ ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉంటారు, ఆ పని అయినా చేస్తారు. ఏది సరైనది అయితే అదే ఆయన ఖచ్చితంగా చేస్తారు అన్నట్టుగా ఇక్కడ మన క్రిస్ సార్ అయితే చెప్పారన్నమాట. ఓకేనండి, మీకు సింపుల్గా అయితే 18 నిమిషాల వీడియో ఉంది. నాకు 18 నిమిషాల్లో ఈ మాటలే కొంచెం నచ్చాయి కాబట్టి వీటిని మాత్రం నేను షేర్ చేసుకున్నాను. మిగతా అన్నీ కూడా మన క్రిస్ సార్ ఎప్పుడు ప్రతి ఒక్కరికి హ్యాపీ బర్త్డేలు చెప్తారు, ప్రతి ఒక్కరి కోసం ప్రార్థిస్తారన్నమాట. అంటే ఫౌండర్స్ అందరూ బాగుండాలి, యాస్ సార్ బాగుండాలి, టెక్ టీం బాగుండాలని ప్రతిరోజు కూడా ఆయన అయితే లైవ్లో ప్రార్థించడం జరుగుతుందన్నమాట. అలాగే ఈరోజు వాళ్ళు చెప్పిన దేశం ఏంటంటే కూబా దేశానికి సంబంధించిన కమిషన్ స్ట్రక్చర్ అనేది చెప్పారు. దాదాపు వాళ్ళు ఇప్పటికీ ఒక 50 నుంచి 60 దేశాల పైనే ఈజీగా ఇంకా ఎక్కువ అయ్యి ఉండొచ్చు. చాలా దేశాల వరకు అయితే వాళ్ళు కమిషన్ స్ట్రక్చర్ అనేది చెప్తూ ఉన్నారు. మరి అందరికీ డౌట్ రావచ్చు, ప్రతి ఒక్కరికి కమిషన్ ఒకటి కాదండి, సపరేట్ సపరేట్గా దేశాలు దేశాలకి మారిపోతుందా, అంటే అందరికీ 25% 100 డైరెక్ట్ స్టార్టింగ్ అనేది రాదా అని చెప్పి కొంతమందికి డౌట్ ఉండొచ్చు. ఈజీగా నేను దీని గురించి కూడా క్లారిటీ ఇస్తాను, ఎందుకంటే చాలామంది ఫౌండర్స్కి ఈ డౌట్ కూడా ఉందన్నమాట. ఎందుకు సపరేట్ సపరేట్గా దేశాలని చెప్తున్నారు, అందరికీ ఒకటే పేమెంట్ స్ట్రక్చర్ ఒకటే కమిషన్ స్ట్రక్చర్ కదా అని చెప్పి అనుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే కేవలం మన దేశం గురించి చెప్పినప్పుడు మనకు కొన్ని క్లారిటీస్ అనేది వస్తాయి, అలాగే బయట దేశాల గురించి చెప్పినప్పుడు వాళ్ళకు కూడా కొన్ని క్లారిటీస్ అనేది వస్తాయి. ఇక్కడ మార్టీ సార్ కానీ క్రిస్ సార్ కానీ చెప్పే పద్ధతి కూడా ఎలా ఉంటుందంటే ఆ దేశం బట్టి ఆ దేశంలో మినిమం అంటే అక్కడ మినిమం వాళ్ళకి వచ్చే ఎంప్లాయ్మెంట్ శాలరీస్ అంటే ఈజీగా మనం చెప్పుకోవాలంటే మన ఇండియాలో అనుకోండి 15,000 20,000 అనేది యావరేజ్ అన్నమాట. అంటే చాలా ఎక్కువ మందికి వచ్చే ఇన్కమ్. అలా కాకుండా 50,000 లక్ష అనేది చాలా తక్కువ మందికి వచ్చే ఇన్కమ్. ఈ రకంగా వాళ్ళు కన్సిడర్ చేసి మన దేశానికి మనం చెప్పుకున్న విధంగా 10 మంది 20 మంది మాత్రమే ఎగ్జాంపుల్ చెప్పారు. అలాగే యుఎస్ కంట్రీకి అయితే వాళ్ళకి వచ్చే శాలరీస్ వాళ్ళకి వచ్చే మినిమం అమౌంట్ అనేది వాళ్ళకి చెప్తారు. అలాగే ఏ దేశానికి సంబంధించి వాళ్ళకి మినిమం అమౌంట్ అనేది మాత్రమే వాళ్ళు చెప్తారు. అంటే అక్కడి నుంచి ఎక్కువ రావచ్చు తక్కువ రావచ్చు అన్నమాట. ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పేది ఎగ్జాంపుల్ మాత్రమే, ఇది ఒకటి గమనించండి. వాళ్ళు ఖచ్చితంగా ఎంతే వస్తుంది, ఇంతకు మించి ఎక్కువ రాదు, ఇంతకు మించి తక్కువ రాదు అని ఎప్పుడు కూడా చెప్పరు. అవన్నీ కూడా ఎగ్జాంపుల్స్. అంటే ఈజీగా మనం చెప్పుకోవాలంటే మన దేశంలో ఇండియాలో ఉన్న ఫౌండర్స్కి ట్రాఫిక్ అనేది కంపెనీ షేర్ చేసినప్పుడు, అంటే మనకి ఇంకా ట్రాఫిక్ లేని షేర్ చేయాలి, మన సిస్టమ్ అంతా బ్యాక్ రావాలనుకోండి. ఒకవేళ వచ్చిన తర్వాత ట్రాఫిక్ అనేది ఇండియన్ ఫౌండర్స్కి 10 మందిని షేర్ చేస్తే, అంటే మన కిందకి ఒక 10 మంది కస్టమర్స్ని కంపెనీ వేసింది అనుకోండి, యూఎస్లో ఉన్న ఫౌండర్కైనా 10 మందినే వేస్తుంది. ఎందుకంటే ఆ టైంలో అంతమందిని వేస్తుంది అన్నమాట. వేస్తే అందరికీ సమానంగా వేస్తుంది. అలాగే దుబాయ్లో ఉన్న ఫౌండర్కైనా అంతే వేస్తుంది, అలాగే ఇప్పుడు చెప్పుకున్న కూబా దేశంలో ఉన్న వాళ్ళకైనా అంతే వేస్తుంది, ఆఫ్రికాను, ఇజ్రాయెల్ ఏ దేశం కంట్రీ కలిగినా ఎవరికైనా సరే ఇప్పుడు మనకు 10 మందిని ట్రాఫిక్ వేస్తే వాళ్ళకి 10 మంది వేస్తుంది. ఎందుకంటే అందరూ సమానమే. ఇంకా ఎగ్జాంపుల్కి మనం ఈజీగా చెప్పుకున్నట్టయితే తక్కువలో తక్కువ 1 కోటి మంది ఆ యూజర్స్ జాయిన్ అయ్యారు అనుకుంది కంపెనీలో. ఈ కోటి మంది యూజర్లో 10 లక్షల మంది ఫౌండర్స్ వేసుకుందాం ఎగ్జాంపుల్కి. కాబట్టి ప్రతి ఒక్కరికి 10 మంది షేర్ అవుతారన్నమాట. అంతేగాని ఇండియా వాళ్ళకి 10 మంది షేర్ అయ్యి వేరే దేశం వాళ్ళకి 20 మంది షేర్ అవ్వడం లాంటివి ఉండవు. రెండోది ఏంటంటే కమిషన్ స్ట్రక్చర్ కూడా కన్ఫ్యూజన్ పడద్దండి, అందరికీ కూడా ఒకటే, ఓకేనా. ఫస్ట్ పర్సన్ నుంచి అంటే ప్యాకేజ్ అనేది $100 ఉందనుకోండి, ఫస్ట్ పర్సన్ మన కింద డౌన్లో సేల్ అయితే 10 మంది ఉన్నా సరే 10 మందిలో ఎవరైతే కొంటారో వాళ్ళు ముందు వాళ్ళు కొన్నామండి, ఆఖరి వాళ్ళు కొన్నామండి, ఎవరు కొన్నా సరే 100% కమిషన్, అంటే $100 అయితే $100 మనకు వచ్చేస్తుంది. దాని తర్వాత ఎంతమంది కొన్నా ఎలా కొన్నా సరే 25% మాత్రం వస్తుంది. అంటే $100 25% అయితే $25 లెక్క వేసుకోవచ్చు. అలా కాకుండా మన ప్యాకేజీ కాస్ట్ ఎక్కువ అనుకోండి, అంటే మన ప్యాకేజీ $150 కానీ $200 కానీ ఉంటే మనకు వచ్చే డైరెక్ట్ కమిషన్ పెరుగుతుంది, ప్లస్ ఏంటంటే మనకు వచ్చే సెకండరీ కమిషన్ కూడా పెరుగుతుంది అన్నమాట. డైరెక్ట్ కమిషన్ అంటే 100% ఎంత అయితే అంత, అంటే 100 అయితే 100 వస్తుంది, 200 అయితే 200 వస్తుంది. కానీ నెక్స్ట్ మనకి 25% కమిషన్ ఏదైతే ఉందో అది $100 అయితే $25 వస్తుంది. ఒకవేళ $200తో ప్యాకేజీలు అనేవి ఉంటే మనకి $50 కమిషన్ వస్తుందన్నమాట. ఇది మన దేశానికైనా ఒకటే, బయట దేశానికైనా ఒకటే. దీంట్లో మీరు ఎక్కువగా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఏంటంటే వాళ్ళు ఆ దేశానికి సంబంధించి వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళకున్న ఎంప్లాయ్మెంట్ అంటే మనం చెప్పుకున్నాం కదా ఇందాకడ, మినిమం వాళ్ళు ఎంతైతే సంపాదిస్తారో ఆ దేశంలో ఎక్కువ మంది దాన్ని బట్టి వాళ్ళు ఎగ్జాంపుల్ అయితే చెప్తారు. ఇప్పుడు క్యాజువల్గా ఎవరైనా సరే మన ఇండియాలో ఎవరిని అడిగినా సరే మీ ఇండియాలో ఎక్కువ మందికి ఎంత వస్తుంది అమౌంట్ అంటే మినిమం చెప్పేది 10,000 నుంచి 20,000 మందికి ఎక్కువ వస్తుంది అన్నమాట. అంటే 70% పీపుల్స్ మన ఇండియాలో వెనకబడి ఉన్నాం ఆర్థికంగా. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ ఆల్రెడీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే ఎక్కువ ఉన్నారన్నమాట. బిలో మిడిల్ క్లాస్, మిడిల్ class ఫ్యామిలీలే మన ఇండియాలో ఎక్కువ మంది ఉన్నారు. అంతేగాని ఇక్కడ ఎక్కువగా మనీ ఉన్న వాళ్ళు కానివ్వండి, అలాగే ఎక్కువ మనీ వచ్చే వాళ్ళు కానివ్వండి చాలా తక్కువ. మీకు కూడా తెలుసు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా చాలా తక్కువ మంది మాత్రమే మినిమం లక్షల్లో సంపాదిస్తారన్నమాట. దానికన్నా మిగతా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా 15 నుంచి, అదే మనం అనుకున్న విధంగా 10,000 నుంచి 20,000 మినిమం వాళ్ళ సంపాదన అనేది. వాళ్ళు పనులు చేసుకునివ్వండి, లేదా వాళ్ళకి షాప్లో వచ్చే ఇన్కమ్ సోర్స్ కానివ్వండి, ఏదైనా సరే మనం లెక్కేసుకోవచ్చు అన్నమాట. అలాగే యూఎస్లో అనుకోండి మినిమం వాళ్ళకి $1000 ఈ రకంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మినిమం వేరే దేశాల్లో పనిచేసే ప్రతి ఒక్కరు కూలీలు కానివ్వండి, లేకపోతే వర్కర్స్ కానివ్వండి, ఎవరైనా సరే మినిమం వాళ్ళకి 800, 1000, 1500 ఈ రకంగా ఉంటేనే వాళ్ళకి మినిమం బ్యాలెన్స్ కింద అనిపిస్తుంది అన్నమాట. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, మన వాళ్ళు మాట్లాడేగమ్మ కానీ క్రిస్టియన్స్ సార్ కానీ ప్రతి దేశానికి తగ్గ మినిమం చెప్తున్నారు అన్నమాట. మినిమం ఇంత అమౌంట్ అని చెప్తున్నారు. కాబట్టి ఇంతే వస్తుంది, ఇంతకు మించి రాదా అంటే అలాంటిది ఏం కాదు, అంతకన్నా ఎక్కువ కూడా రావచ్చు. అలాగే ఇంత ఖచ్చితంగా వస్తుందా, ఇంతకన్నా తక్కువ రాదంటే అంతకన్నా తక్కువ కూడా రావచ్చు అన్నమాట. ఏదైనా సరే డిపెండ్ అయ్యేది కేవలం సేల్స్ మీద మాత్రమే. ఓకేనా? చాలాసార్లు నేను చెప్పాను, సేల్స్ మన కంపెనీ ఏమి గెట్ రిచ్ మోడల్ కంపెనీ కాదు. అక్కడ మనకి డిస్క్లైమర్లో కూడా చదువుకొని నేను చాలాసార్లు చెప్పాను, గెట్ రిచ్ మోడల్ అంటే పెట్టుబడి పెట్టగానే రాత్రి రాత్రి డబ్బులు వస్తాయని కాదు. ఇదంతా బిజినెస్ మోడల్ అనమాట. Real business, real employees, real office, real leaders అందరూ కూడా అన్నీ రియలే. ఓకేనా? అన్నీ ఖచ్చితంగా ఉంటేనే బిజినెస్ అంతా పర్ఫెక్ట్గా జరిగితేనే మనకనేది ఇన్కమ్ సోర్స్ అనేది వస్తుంది. బిజినెస్ జరగకుండా అయితే ఇన్కమ్ సోర్స్ ఖచ్చితంగా కంపెనీకి రాదు, కంపెనీకి రానప్పుడు మనకు కూడా రాదన్నమాట. అది మాత్రం గమనించండి. కాబట్టి ఇక్కడ క్రిస్ సార్ కూడా ఏం చెప్తున్నారంటే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరూ కూడా ఎటువంటి టెన్షన్ తీసుకోవద్దు. మీరు ఏదైతే వర్క్స్ జాబ్స్ చేసుకుంటున్నారో వాటిని ప్రశాంతంగా అయితే చేసుకోండి, వాటిని మీరు డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. కంపెనీ పని ఖచ్చితంగా కంపెనీ చేస్తుంది, కంపెనీ మనందరూ కూడా త్వరలో మంచి సక్సెస్ని ఇస్తుంది అని చెప్పి మనకి ఇక్కడ లాస్ట్లో నేను మీకు తెలుగులో పెట్టాను కదా, కంపెనీ మనకి పెద్దగా రాబోతుంది, పెద్దగా మన అందరినీ సక్సెస్ చేయబోతుంది. కాబట్టి మనం చేసుకున్న పనులు మనం చేసుకుంటూ కంపెనీని ఫాలో అవుదాం అన్నట్టుగా ఆయన కూడా ఈరోజు వీడియోలో అయితే చెప్పడం జరిగింది. ఓకేనండి, వీడియోలో ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.